సహాయం చేసి నా ఆడబిడ్డలు 35,000 మందికి పెళ్లిళ్లు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అవునా కాదా అని అడుగుతున్నా. రంజాన్ తోఫా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ. సిఏఏ లేకపోతే ఎన్ఆర్సీ గురించి మాట్లాడతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ దొంగలు. పార్లమెంట్ లో సపోర్ట్ చేసింది ఈ దొంగలే. ఇక్కడొచ్చి అవన్నీ మాట్లాడతారు. నేను ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో ఉన్నప్పుడు ఎప్పుడైనా మీకు అన్యాయం జరిగిందా? ముస్లిం సోదరులను అడుగుతున్నా, ఎప్పుడూ మీకు అన్యాయం జరగలేదు, జరగదు. ఇది నా భరోసా అని మా ముస్లిం సోదరులందరికీ హామీ ఇస్తున్నా. ఇప్పుడు మీరు ఆలోచించండి, అబ్దుల్ సలాం అని పొట్టబెట్టుకున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్. పక్కనే నంద్యాల ఒక ముస్లిం సోదరుడి పైన కావాలని దొంగ ముద్ర వేసి వేధించి వేధించి కడాన అబ్దుల్ సలాంని, భార్యని, ఇద్దరి పిల్లల్ని బలవంతంగా రైలు కింద తలబెట్టి చనిపోయారంటే ఇప్పటికైనా ఆలోచించాలని అడుగుతున్నా. నిన్ననే నందికొట్కూరులో నమాజుకి పోయి ఒక ముస్లిం మహిళ వస్తా ఉంటే కొవ్వెక్కిన శ్రీనివాసులు అనే ఒక వ్యక్తి ఆవిడ యొక్క బురకా తీసి అవమానించాడు. ఎక్కడికి వచ్చావు, దొంగతనానికి వచ్చావని. దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేసుకుని నమాజ్ చేసి ఇంటికి పోతా ఉంటే అవమానిస్తే, అవమానించారని అడిగితే చెప్పుతో కొడతారా మీరు? అంటే ఎంత కొవ్వు ఉండాలి మీకు. ఎప్పుడన్నా పీరియడ్లో జరిగిందా అని అడుగుతున్నా ముస్లిం సోదరుల్ని. అది తెలుగుదేశం పార్టీ సత్తా. అదే నేనుంటే మక్కిలు ఇరగ్గొట్టి లోపలేసేవాణ్ణి, పక్కన ఊరేగిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇది సైకోకి మనకుండే వ్యత్యాసం అని మీ అందరికీ తెలియజేస్తున్నా. ముస్లింలకందరికీ భద్రత కావాలంటే ఇప్పుడు నంద్యాలలో కూడా ముస్లిం సోదరుడికి ఫరూక్ ఎంపీ కూడా ఎమ్మెల్యే ఇచ్చా. నేను ఒకటే హామీ ఇస్తున్నా, అన్ని వర్గాలను ఆదుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తా, వాటర్ స్కీములు పెడతా, కొల్లాయి ద్వారా మీ ఇంటికి నీళ్లు ఇచ్చే బాధ్యత నాది.
త్రాగునీటి సమస్య పరిష్కారం చేస్తా, సాగునీరు పైన శ్రద్ధ పెడతా. ఇదే కాకుండా ఈ రోజు మీ అందరికి హామీ ఇస్తున్నా, ప్రతి ఒక్కరికి పింఛను పెంచుతున్నాను. ఒకప్పుడు పింఛనిచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. 200 రూపాయల పింఛను 2000 చేసింది ఏ పార్టీ తమ్ముళ్ళు? 10 రెట్లు పెంచానా లేదా? ముక్కుతూ మూలుగుతూ 5 ఏళ్లకు గాను 1000 రూపాయలు పెంచాడు. ఇప్పుడు నేను చెప్పాను 1000 రూపాయలు జూన్ 4వ తారీఖు అధికారానికి వస్తాం, ఏప్రిల్ నుంచే పెంచుతానని చెప్పిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను 4000 రూపాయలు పెంచుతానంటే ఈ సైకో అంటున్నాడు 2028కి 250 రూపాయలు, 2029కి 250. అప్పటి వరకు ఈ ముసలి బతుకుండాల ఈయన పింఛను కోసం 250 రూపాయల కోసం. అవునా కాదా? ఎవరికుంది ప్రేమ? చెప్పా ఎప్పుడు ఒక పెద్ద కొడుకుగా ఉంటా, బాధ్యతగా ఉంటా, ఈ తల్లిని తండ్రిని చూసుకునే బాధ్యత నాదని మరొక్కసారి భరోసా ఇస్తున్నా. మీ పెద్ద కొడుకు మీకు కావాలా? మిమ్మల్ని మోసం చేసే మోసకారి కావాలా? వృద్ధులంతా కూడా నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. నేనొస్తే 48,000 సంవత్సరానికి, 5 ఏళ్లకు ఎంత తమ్ముళ్ళు? 2,40,000. అవునా కాదా? ఏది ఎక్కువ అని అడుగుతున్నా, అది నా విధానం. వికలాంగులున్నారు, 4,000 నుంచి 6,000. 6,000 అంటే 72,000 సంవత్సరానికి ఇచ్చే బాధ్యత నాది. 5 ఏళ్ళు చూస్తే దగ్గర దగ్గర 3,60,000 రూపాయలు వాళ్ళకి ఇస్తారని మీ అందరికీ హామీ ఇస్తున్నా. సంపద సృష్టిస్తా, పెంచిన సంపద మీద ఆదాయం రప్పిస్తా, వచ్చిన ఆదాయాన్ని మీకు పంచుతానని మరొకసారి తప్పకుండా తమ్ముడు రెడీగా ఉండు. 6,000 రూపాయల తమ్ముడు చూడండి.
రెండు కాళ్ళు లేవు గాని ఆకాశానికి ఎగురుతున్నాడు. అది మనోధైర్యం, నేనిచ్చే ధైర్యం, చంద్రన్న ధైర్యం మా వికలాంగులకి అండని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. అవునా కాదా? రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ అతనికి ఎలక్ట్రికల్ స్కూటర్ ఇప్పించి దర్జాగా తిరగడానికి దోహదం చేస్తా. ఆయనకు నేనే కాళ్లుగా ఉంటా నడిపించడానికి. అది ఆయన బాధ్యత. తెలుగు జెండా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయడం, ఆయనకు కాళ్లకు నేనై నా కాళ్ళు ఇచ్చి నడిపించే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అది నా పట్టుదల. అదే మాదిరిగా ప్రతి ఒక్కరికి ఇంటి జాగా ఇస్తా. ఆయన అంటున్నాడు, నేను ఇండ్లు కట్టా, ఊళ్ళు కట్టాను. కాదు, నువ్వు కట్టింది పిచ్చుక గూళ్ళు. అవునా కాదా? నువ్వు కట్టింది పిచ్చుక గూళ్ళు, అవి ఇళ్ళు కాదు. నేను కట్టబోయేది ఇళ్ళు. ఈరోజు హామీ ఇస్తున్నా నేను వస్తానే టిడ్కో ఇళ్లకు రంగేసుకున్నావు, ఇవ్వలేదు. నేను వస్తానే గృహ ప్రవేశాలు చేపిస్తానని మీ అందరికి హామీ ఇస్తున్నా. ప్రతి ఒక్కరికి ఇంటి జాగాలు ఇస్తా, 2 సెంట్లు 3 సెంట్లు ఇస్తా, ఇల్లు కట్టిస్తానని హామీ ఇస్తున్నా. అది నా బాధ్యత. ఈ రాష్ట్రంలో ఇల్లు లేని వారు లేకుండా అందరికి ఇల్లు కట్టిస్తా. రోడ్లకు మహర్దశ వస్తుంది. మీ రోడ్లన్నీ బాగు చేసే బాధ్యత నాదని మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. నిర్మాణ రంగాన్ని బాగు చేస్తా, ఇసుక అందుబాటులోకి తెస్తా. ఇవన్నీ చేసి మీకోసం నేను పనిచేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడికి వస్తున్నా, డోన్కు వస్తున్నా. ఈ యొక్క బుగ్గన ఆర్థిక మంత్రో అప్పుల మంత్రో నాకు తెలియదు. ఏం పేరు పెడతాం తమ్ముళ్ళు? ఇటు నియోజకవర్గంలో ఉండు ఉంటాడా ఎప్పుడన్నా? సచివాలయం ఉండు. ఢిల్లీలో అప్పుల బోలు పట్టుకొని అప్పు అప్పు అని తిరుగుతా ఉంటాడు. మా తమ్ముడు చెప్పినట్టు చిప్ప, అప్పుల చిప్ప పట్టుకొని ఢిల్లీలో తిరిగే మంత్రి, అప్పుల చిప్ప మంత్రి బుగ్గన. అవునా కాదా? అవునంటే గట్టిగా చప్పట్లు కొట్టండి.
రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేశాడు. తాను మాత్రం మైనింగ్ లో కోట్లు మింగేశాడు. డబ్బులు ఎక్కువ సంపాదించాడా లేదా? ఈ నియోజకవర్గంలో బాగుపడింది ఎవరు తమ్ముళ్ళు? బుగ్గన అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మొత్తం ఆయన బంధువు ఉన్నాడు, గజేంద్ర రెడ్డి, ఏనుగు మారిగా తయారయ్యాడు. ఎక్కడ దొరికితే అక్కడ మింగేస్తున్నాడు. అప్పళంగా ఏనుగైతే మీరు చూస్తే అది మామూలుగా కాయలు కూడా మింగేస్తా ఉంటాది. ఆ మారిగా తెలియకుండా మొత్తం మిమ్మల్ని మింగేశాడు. మీ అవకాశాలన్నీ మింగేసే పరిస్థితికి వచ్చాడు. క్రషర్ యజమానులు బాగున్నారా తమ్ముళ్ళు ఇక్కడ? మైన్ యజమానులు బాగున్నారా తమ్ముళ్ళు ఇక్కడ? సెటిల్మెంట్ చేశారా లేదా అని అడుగుతున్నా. బేతంచెర్లో వాగులు కూడా కబ్జా చేసింది ఈ మంత్రి ముఠా. కర్ణాటక నుంచి మద్యం వస్తా ఉందా లేదా ఇక్కడికి? ఎవరు సూత్రధారి, ఎవరు పాత్రధారి అని అడుగుతున్నా. ఇక్కడ మద్యం బాగాలేదని నువ్వు అక్కడి నుంచి ప్రీమియం తెప్పించి దొంగ వ్యాపారం చేసుకునే మీరు నీతులు చెప్తారని అడుగుతున్నా. డోన్ను దోచుకున్న డబ్బులతో దేశంలో రాష్ట్రంలో ఆస్తులన్నీ కూడా పెట్టుకున్నాడు. ఆ ఆస్తులు కూడా కక్కిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. నియోజకవర్గానికి వస్తే నియోజకవర్గానికి హంద్రీ నీవా నీళ్లు తీసుకొస్తా, సాగునీరిచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్క డ్రిప్ ఇరిగేషన్ కి సబ్సిడీలు ఇస్తా, హార్టికల్చర్ అభివృద్ధి చేస్తా. ఏవైతే అరటి తోటల పెంపకం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, ఈ ప్రాంతాన్ని అరటి తోటల హబ్బుగా తయారు చేసి మీకు కావలసిన కోల్డ్ స్టోరేజ్ కానీ హార్వెస్టర్స్ కానీ ఏమేం కావాలో అన్ని పెట్టి మీరు పండించే పంటకు గిట్టుబాటు ధర, ఇంకా అవసరమైతే ఎగుమతులు చేసి మిమ్మల్ని ఆదుకుంటానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మైనింగ్ వ్యాపారస్తులందరికీ డోన్లు హామీ ఇస్తున్నా, బేతంచెర్లో వాళ్ళకి హామీ ఇస్తున్నా. మిమ్మల్ని వేధించారు, ఇష్టానుసారంగా ఫైన్లు వేశారు, అవన్నీ సరిచేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. కలర్ స్టోన్ పాలిష్ ఫ్యాక్టరీలు యజమానులు బాధపడుతున్నారు, రాయల్టీలు తగ్గిస్తాం, ప్రభుత్వ వేధింపులు తగ్గిస్తాం, వసూళ్ల గొడవ లేకుండా చేస్తామని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ సుబ్బారెడ్డి గారు ఉన్నప్పుడు, ధర్మవరం సుబ్బారెడ్డి గారు ఉన్నప్పుడు 1.5 సెంటులు ఇంటికి భూమి ఇస్తానని చెప్పాడు. మాట నిలబెడతాం. సూర్యప్రకాష్ రెడ్డి గెలిపించండి, గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టండి. 1.5 సెంట్ల భూమి మీరు తీసుకోండి. ఇది నా వాగ్దానం అని మీ అందరికీ హామీ ఇస్తున్నా. జలదుర్గాన్ని మండలంగా చేసే బాధ్యత నాది. యువగళంలో హామీ ఇచ్చిన గుండాల లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ కాల్మనీ కూడా విపరీతం అయిపోయింది. మంత్రి గారి స్పందన కార్యక్రమానికి చెప్పినా ఆయన ఏమీ న్యాయం చేయలేదు. ఆ కాల్మనీలో కూడా ముఠా ఇందే ఉంటాది, నాటకాలు రాయడు, అది కూడా కాపాడతామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ పాండ్యంలో సిమెంట్ ఎంప్లాయీస్ అంతా కూడా ఒక రిక్వెస్ట్ ఇచ్చారు. 600 మంది వర్కర్స్ ఉన్నారు. వాళ్ళంతా చాలా మంది రోడ్డు మీద పడ్డారు. తప్పకుండా వాళ్ళందరికీ న్యాయం చేయాలి. పాణ్యం సిమెంట్ ఫ్యాక్టరీ కార్మికులకి న్యాయం చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇవన్నీ చేస్తాం. ఇప్పుడు మళ్ళా అడుగుతున్నా మిమ్మల్ని, మీ బాధ్యత 2 బటన్లు నొక్కాలి. జగన్ నొక్కేది ఒట్టొట్టి బటను, మీరు నొక్కేది గట్టి బటన్. 13వ తారీఖు మీరు బటన్ నొక్కుతున్నారు. జగన్మోహన్ రెడ్డి నొక్కిన ఒత్తొత్తి బటన్ నిరసనగా ఒక పక్క సూర్యప్రకాష్ రెడ్డి గారికి ఎమ్మెల్యేగా, ఇంకో పక్క శబరికి ఎంపీగా ఒక బటను అసెంబ్లీకి రావాలి అమరావతి నిర్మాణానికి, ఇంకొక బటను చదువుకున్న మహిళ, బైరెడ్డి కుమార్తె, రాజకీయ కుటుంబం, ధైర్యం ఉంది, చదువు ఉంది, చనువు ఉంది. అలాంటి ఆడబిడ్డకు మీరు ఓటేసి గెలిపిస్తే మీ అందరి సమస్యలు పార్లమెంట్ లో గళవిపోతుంది. సిద్ధమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు అడుగుతున్నా, మా ఇద్దరిని గెలిపించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, అందరూ గెలిపిస్తామని. అందరూ మిద్ది పైన ఉంటే మీరు కూడా ఏం తమ్ముళ్ళు, అన్ని పనులు అయితే నా పని అవుతుంది, ఇంట్లో కూర్చుంటారా? అందరు ఓకే. సుబ్బారెడ్డి చూసుకుంటాం, మీరు సూర్యప్రకాష్ రెడ్డి చూసుకోండి. Okay, thank you, thank you and all. జై హింద్. ఓకే.